Praise lord. ఈరోజు యిర్మీయా గ్రంథం గురించి తెలుసుకుందాం. యిర్మీయా గ్రంథం బైబిల్లోని అత్యంత భావోద్వేగభరితమైన ప్రవచన గ్రంథం. ఇది దేవుడు తన ప్రజలతో చేసిన హృదయపూర్వక సంభాషణ. యిర్మీయాకు పిలుపు. యిర్మీయా మొదటి గ్రంథంలోనే దేవుడు యిర్మీయాని పిలుస్తారు. నీవు తల్లి గర్భంలో నేను నిర్మించక ముందే నేను నిన్ను ఎంచుకున్నాను అని. అంటే ఈ యిర్మీయా యవ్వన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు. యిర్మీయా భయపడి, ప్రభువా నేను చిన్నవాడిని, నేను మాట్లాడలేను, నా వల్ల కాదు అన్నట్టుగా సమాధానం చెప్తాడు. కానీ దేవుడు అంటాడు, భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నా నోటి మాటలు నీ నోటి మాటలు అవుతాయని. అంటే దేవుడు మన బలహీనతలు కాదు, మన సిద్ధతను చూస్తాడు. రెండోది, ఈ గ్రంథంలో ఇజ్రాయేలు పాపము మరియు వారి తీర్పు. నా ప్రజలు రెండు అపరాధాలు చేశారు, నన్ను విడిచిపెట్టి జీవజలపు ఊటలను వదిలేసి పగిలిన కుండలు తయారు చేసుకున్నారని రెండో గ్రంథంలో ఉంది. అంటే దేవుడి ప్రేమను, దేవుడి కృపను, నిత్య జీవితాన్ని, నిత్య రాజ్యాన్ని వదిలేసి ప్రజలు తమ స్వప్రయోజనాల కొరకు లోక సంబంధమైన ప్రేమలు, మూర్ఖమైన విగ్రహారాధన, స్వార్థ జీవితాన్ని ఎంచుకుంటారు. అయినప్పటికీ దేవుడు వారిని హెచ్చరించి, తిరిగి రాండి, నా యొద్దకు రాండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను అంటారు. కానీ ప్రజలు వినలేదు, అందరూ దారి తప్పిపోయారు. తీర్పు సమయం గురించి యిర్మీయా గ్రంథం ఇరవై ఐదు ఎనిమిదిలో చూస్తే, నేను ఉత్తర దేశం నుండి బబిలోనీయులను తెచ్చి ఈ దేశాన్ని శూన్యం చేసేస్తానని దేవుడు చెప్తాడు. అప్పుడు యిర్మీయా ఎంతో ఏడుపుతో బాధతో చెప్తాడు. అయిన ప్రజలు అతన్ని ఎగతాళి చేస్తారు, జైల్లో పెడతారు, చావు దెబ్బలు కొడతారు. అయినా కూడా యిర్మీయా చెప్పడం ఆపలేదు. అతను ఏడుస్తూ, నా ప్రజలు నశిస్తున్నారు, ఎందుకంటే వారు దేవుని వాక్యాన్ని నిరాకరించారు, తృణీకరించారని. అందుకే యిర్మీయాకు కన్నీటి ప్రవక్త అని పేరు పెట్టబడింది. ఇక్కడ ఈ గ్రంథంలో ఒక ప్రతిజ్ఞ, ఒక ఆశ కూడా ఉంది. అయితే దేవుడు కేవలం తీర్పును మాత్రమే చెప్పలేదు, అతను ఒక నూతన వాగ్దానాన్ని కూడా ఇచ్చాడు. నేను వారితో ఒక క్రొత్త నిబంధన చేస్తా, ఇక చట్టం రాతి పలకలపైన కాకుండా వారి హృదయంలో రాస్తాను. ఇది యిర్మీయా గ్రంథంలోని దేవుడు శిక్షించడం కాదు, మార్చడం కూడా కోరుకుంటాడు అనేది మనం తెలుసుకోవాలి. అంటే మన హృదయాలను తన ప్రేమతో కొత్తగా చేస్తాడు. చివరగా యిర్మీయా గ్రంథం మనకు నేర్పే సత్యం ఏంటంటే, దేవుడు మన కన్నీళ్లను చూసే దేవుడు. మన పాప పాపాల మీద బాధపడినప్పుడు ఆయన తన దయచేత మన మనసు తిరిగి లేవనెత్తేటట్టు చేస్తాడు. నేను నీకు నూతన భవిష్యత్తును, ఒక ఆశను ఇస్తానని దేవుడు చేసినట్లు మన జీవితము నిత్యమైన జ్యోతి వలె ఉండాలని ఈ గ్రంథం ద్వారా మనం తెలుసుకోవాలి.